హైదరాబాద్ లకిడి కపుల్లోని విద్యాశాఖ కమిషనర్ ఆఫీస్ ముందు పండిట్ పీఈటీలు ఆందోళనకు దిగారు. వెంటనే పదోన్నతులు కల్పించాలంటూ నిరసన వ్యక్తం చేశారు. పదోన్నతులలో రూల్ ఆఫ్ రిజర్వేషన్, అప్గ్రేడ్ పోస్టులు చూపకపోవడం వల్ల చాలా మంది పదోన్నతులు పొందలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అవసరం లేని రిజర్వేషన్ అమలు చేయకుండా అందరికీ పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
ఇవాళ పండిట్ అప్గ్రేడేషన్ విషయంలో అన్కండిషనబుల్గా ఎస్జీలకు అవకాశం ఇవ్వకుండా కేవలం పండిట్ పీఈటీలకే అవకాశం ఇస్తూ అన్కండిషనల్గా వాళ్ళకే పదోన్నతులు కల్పిస్తూ చర్యలు తీసుకోవడాన్ని మేము స్వాగతిస్తూ, ఇవాళ ఏదైతే అన్కండిషనల్గా పదోన్నతులు ఏదైతే పండిట్ పీఈటీలకు ఇచ్చారో కానీ వాళ్లకు పూర్తి స్థాయిలో పదోన్నతులు ఇవ్వకపోవడం అనేది చాలా బాధించినటువంటి విషయం. ఇవాళ ఏదైతే వాళ్ళ పోస్టు అప్గ్రేడ్ అయితే చేశారో ఆ పోస్టు అప్గ్రేడ్ చేసిన పోస్టులో వాళ్ళని కూర్చోబెట్టాల్సినటువంటి మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము, ఇవాళ ఉన్నత అధికారులు ఇవాళ ఏదైతే అన్కండిషనల్గా పదోన్నతులు ఇస్తా ఉన్నారో కానీ ఆ అప్గ్రేడేషన్ చేశారు, కానీ పదోన్నతుల విషయంలో మాత్రం కండిషన్స్ పెట్టి రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేటటువంటి విషయాన్ని తీసుకొచ్చి, ఇంకో విషయం ఏంటంటే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీలలో ఉన్నటువంటి వాటిని పరిగణలో తీసుకొని ఆ అప్గ్రేడ్ చేసినటువంటి పోస్టులు ఇవాళ ఏదైతే డివైడ్ అయిన తర్వాత, డిస్ట్రిక్ట్ డివైడ్ అయిన తర్వాత రూల్ ఆఫ్ రిజర్వేషన్ అప్లై చేస్తే కొన్ని చోట్ల ఆ రోస్టర్ అప్లై చేస్తే కొన్ని చోట్ల ఆ కేటగిరీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అనేక ఇబ్బందులు ఉండొచ్చు. అలాంటప్పుడు ఇవాళ ఎక్కడైతే కేటగిరీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ లేకపోతే ఆ పోస్టులను బ్యాక్లాగ్ పెట్టడం వల్ల ఒక కండిషన్స్ పెట్టడం.